హలో అండి, welcome to Saritha world. Upma రవ్వతో ఈ రోజుల్లో చాలా వరకు ఉప్మా చేస్తే పిల్లలు పెద్దలు తినడానికి ఇష్టపడట్లేదు. అలాంటప్పుడు ఇలా నార్మల్ ఇడ్లీ కన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీని ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు, మనం ముందే ప్రిపేర్ చేసుకుని చేసుకోవాల్సిన అవసరం లేకుండా మార్నింగ్ అప్పటికప్పుడు చక్కగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దీంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత ఒక 10-15 జీడిపప్పులు వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా దీంట్లో వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకుని దీన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవడం వలన మనకి పచ్చివాసన లేకుండా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లగా అయిన దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. దీన్ని మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకోవడానికి చక్కగా వీలుగా ఉంటుంది. ఇలా దీన్ని చల్లగా అయిన తర్వాత మాత్రమే దీంట్లోకి తీసుకున్న ఒక కప్పు ఉప్మా రవ్వకి అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు గడ్డలు లేకుండా ఇలా చిదుముకుని వేసుకుని దీంట్లోనే ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా దాంట్లో సగం పెరుగు, అలాగే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అన్ని వాటర్ వేసి ఇదంతా ఎక్కడ ఉండలేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఉప్మా రవ్వ నానుతుంది. అలాగే వాటర్ని అబ్జర్వ్ చేసుకుని మనకి కొంచెం ఇలా థిక్గా తయారవుతుంది. ఈ టైంలో దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. పిల్లలు తినడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి నేను వేయలేదు. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. దీంట్లో నేను అర ప్యాకెట్ ఇనో అనేది వేసుకుంటున్నాను, మనకి ఎక్కువ ఫ్లఫీగా రావడం కోసం. ఒకవేళ మీ దగ్గర ఇనో లేకపోతే నార్మల్ వంట సోడా ఉంటుంది కదా, ఒక 2 చిటికీలు అంత వేసి అంత కలిసేటట్టు ఇలా బాగా కలుపుకుని ఇడ్లీ పిండిలా తయారు చేసుకుని దీన్ని పక్కన పెట్టి ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి కొంచెం గార్నిష్ కోసం ఇలా జీడిపప్పులు అనేవి పెట్టి దీనిపైన ఇడ్లీ పిండి ఎలా అయితే వేసుకుంటామో అలాగే వీటిని అనేది వేసుకోవాలి. పిండిని అన్నిటినీ కూడా ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ముందుగానే మనం ఇడ్లీ గిన్నె అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీకనే కాదు, నార్మల్ ఇడ్లీ చేసుకున్నా కూడా ఇడ్లీ మొత్తం ప్రిపేర్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకున్న దానికన్నా వాటర్ మరిగేటప్పుడు మనం ఇలా ఇడ్లీ ప్లేట్స్ అనేవి పెట్టుకుంటే మనకి ఇడ్లీలు స్పాంజీగా చాలా ప్లఫీగా వస్తాయి అండ్ తొందరగా కూడా అవుతుంది. ఖచ్చితంగా అలా ట్రై చేయండి. ఈ వాటర్ మరిగేటప్పుడు ఇడ్లీ ప్లేట్స్ పెట్టి మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాలు వీటిని ఉడకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని స్టవ్ పై నుంచి దింపి కొంచెం ఈ ఎయిర్ అనేది పోయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమే. చూడండి, తీసేటప్పుడు కూడా మనకి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అర్థమవుతుంది కదా. ఇలా తీసిన వీటిని చక్కగా ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నిజంగా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా నచ్చుతాయి. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.